వాడు చిన్నోడు పడుకున్నాడు కదా, ఒకసారి ఆలోచించండి. కల్పన అక్క తిట్టకు తనని, పిఎల్ అంటే ప్లీజ్ అని, బ్రదర్ అని పిలవద్దు అని అంటున్నాడు. Okay okay. Please like ఇవ్వండి, 18 మెంబర్స్ ఉన్నారు. రా తమ్ముడు కొనిస్తారా? తమ్ముడు వాళ్ళ సమోసా కావాలంట అన్నకి. రావద్దు, పడు పడుకో కదా. ఇంకేంటి తమ్ముడు, ఏం చేస్తున్నావు, ఏంటి కథ? సురేష్ తమ్ముడు. 17 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఓకే తమ్ముడు, ఓకే వెళ్ళిరా.
వేడిగా సమోసా అండి.
రా చిట్టు.
వేడి వేడిగా సమోసా అండి. వేడివేడిగా ఉన్నాను, వేడిగా ఉన్నాను, గరం గరం.
ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. కొంచెం వర్క్ మీద వెళ్తున్నామా అని చెప్పిన. నాగేష్ గారు, వినిపిస్తుందా నా వాయిస్? మా ఈ పక్కకు రమ్మ. ఓకే ఓకే, సరే సరే అండి. కోడలు కారు హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారండి. ప్లీజ్ నాగేష్ గారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్, ఫస్ట్ టైం వచ్చింటే. కొంతమందికి కనిపిస్తున్నాయి తమ్ముడు లింగేష్ గారు. కొంతమంది ఏమో మీరు మీ లైవ్లో ప్రేమపూర్వక.